Hi friends, good morning. మనకు టీజీపీఎస్సీ గ్రూప్స్కు ఫలితాలకు సంబంధించిన షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. నేను దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనే న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. మనకు గ్రూప్ 1 రిజల్ట్ ఎప్పుడు, అదేవిధంగా group 2, group 3, hostel welfare officers, అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కు సంబంధించిన రిజల్ట్స్ డేట్ని అయితే ప్రకటించింది. అయితే గ్రూప్ 1 రిజల్ట్ వచ్చేసి 10thకు మండే రోజు అయితే రిజల్ట్స్ ఇస్తామని, అదేవిధంగా గ్రూప్ 2 వచ్చేసి 11thకి, గ్రూప్ 3 వచ్చేసి 14thకి, హాస్టల్ వెల్ఫేర్ 17thకి, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వచ్చేసి 19thకి రిజల్ట్స్ అయితే రిలీజ్ అవుతున్నట్టుగా మనకైతే ప్రకటించింది టీజీపీఎస్సీ. అయితే ఈ ముఖ్యంగా గ్రూప్ 1, group 2, group 3 ఈ నోటిఫికేషన్స్ ఫిల్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే, మనకి ఇంతకుముందు ఫిల్ అయినాయి కదా గ్రూప్ 4 నోటిఫికేషన్ ఏదైతే ఉందో, మనకు లాస్ట్ టైం 2018లో గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చింది. అదేవిధంగా 2024లో కూడా వచ్చింది. ఓన్లీ గ్రూప్ 4 మాత్రమే ఫిల్ అవుతున్నాయి. గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ చాలా సంవత్సరాల నుంచి అసలు ఫిల్ చేయడం లేదు. వాటికి సంబంధించిన వేకెన్సీస్ నోటిఫికేషన్స్ రాలేదు. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఈ మధ్య మనకు నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. రిజల్ట్స్ అయితే ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు మనకు ఈ ఫిల్ చేసినట్లయితే మనకు గ్రూప్ 1 క్యాడర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3లో కూడా పై పొజిషన్కి వెళ్ళడం వల్ల మనకు గ్రూప్ 4 స్థాయి, అదేవిధంగా హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టులో ఉన్నటువంటి వేకెన్సీస్ కూడా మళ్ళీ ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. మనకు group 1, group 2, group 3 results వచ్చినాయంటే మనకు కొద్దిగా కాంపిటీషన్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రీవియస్గా మనకు చాలా కాలం నుంచి నోటిఫికేషన్స్ గ్రూప్ 1 ఒక 3 టైమ్స్ మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఆ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ అవుతున్నాయి, కానీ ఫిల్ చేయని నేపథ్యంలో మనకు నిరుద్యోగత అదే విధంగా మనకు మిగిలిపోయింది. ఇప్పుడు మనకు గ్రూప్ 1, group 2, group 3 మనకు ఫిల్ చేసి ఆ వేకెన్సీస్ ప్రకటించినట్లయితే, మనకు ఫిల్ చేసినట్లయితే మనకు గ్రూప్ 4, అదేవిధంగా హైకోర్టు క్యాడర్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో కూడా పొందిన వాళ్ళు ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అయితే మనకు గ్రూప్ 4లో, అదేవిధంగా హైకోర్టులలో విఆర్ఓ, విఆర్ఏ వేకెన్సీస్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు రాబోతుంది కదా. వీటిలో కూడా మనకు కాంపిటీషన్ తగ్గే అవకాశం ఉంది. ఇది ఒక మంచి పరిణామమే అనుకోవాలి మనకు. అదేవిధంగా వాటికి సంబంధించిన టీజీపీఎస్సీ రిజల్ట్స్, గ్రూప్స్కి సంబంధించిన షెడ్యూల్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. గ్రూప్స్ ఫలితాల షెడ్యూల్ విడుదల. అయితే గ్రూప్స్ ఫలితాల షెడ్యూల్ను టీజీపీఎస్సీ ప్రకటించింది. ఈ నెల 10 తారీఖున గ్రూప్ 1 ప్రొవిజనల్ మార్కులు విడుదల చేస్తామని పేర్కొన్నది. అయితే 11 తారీఖున group 2 general ranking list జాబితాను అయితే విడుదల చేస్తామని తెలిపింది. అయితే 14thన group 3 general ranking list release చేస్తామని వెల్లడించింది. 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ తుది ఫలితాలు అయితే ప్రకటిస్తామని చెప్పింది. 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తుది ఫలితాలు అయితే రిలీజ్ చేస్తామంది. అయితే 17, 19న వచ్చేసి మనకు తుది ఫలితాలను రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్టులు అయితే ప్రకటిస్తామన్నట్టుగా మనకు ఈ న్యూస్లో అయితే వచ్చింది. అయితే మనకు మొత్తానికి వచ్చేసి ఈ మార్చిలోనే అన్ని నోటిఫికేషన్స్కు సంబంధించిన ఫలితాలను విడుదల చేయడానికి అయితే ప్రణాళిక ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ ఫలితాలు వచ్చినప్పుడు కూడా నేను ఇంటిమేషన్ చేస్తాను. అదేవిధంగా మా గ్రూప్ 1 ఫలితాల గురించి ఇంకొక అప్డేట్ ఉంది, చూద్దాం. ఇది కూడా మనకు వెయిటింగ్ న్యూస్లో ఇచ్చారు నిన్న. రేపు గ్రూప్ 1 ఫలితాలకు టీజీపీఎస్సీ వెల్లడించనున్న సంగతి తెలిసిందే. అయితే ముందుగా మార్కులను ప్రకటించి ఆ తర్వాత రీకౌంటింగ్ కోసము అభ్యంతరాలను అయితే స్వీకరించనుందంట. అనంతరం మెరిట్ మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తితో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయనుంది. మనకు ఏదైనా అంతే, ఫస్ట్ ఇప్పుడు రీకౌంటింగ్ పెట్టిన తర్వాత మనకి ఏదైతే అభ్యంతరాలు స్వీకరిస్తారు కదా, దాని తర్వాత మెరిట్ మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకైతే రిజల్ట్స్ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే ప్రకటిస్తారు. మొత్తం 563 పోస్టులకు గాను 21,993 మంది మాత్రం మెయిన్స్ పరీక్ష అయితే రాశారంట. గ్రూప్ 1 రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.